జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ గౌడ్ గారికి, అట్లాగే కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు దేవి ప్రసన్న గారికి, ఈనాటి ఈ కాంగ్రెస్ కార్యకర్తలు నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే సీనియర్ రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇరిగేషన్ శాఖ మాత్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ శాఖ మాత్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారికి, స్థానిక శాసనసభ్యులు, రెవెన్యూ శాఖ మాత్యులు ఈనాటి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మా అందరినీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులందరికీ, గౌరవ శాసనసభ్యులందరికీ, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులకి, ఇతర కార్పొరేషన్ చైర్మన్లకి, నూతన ఎన్నికైనటువంటి గౌరవ సర్పంచులందరికీ, ఇతర మండలాల నుంచి లేకపోతే మున్సిపాలిటీస్ నుంచి బాధ్యతలుగా ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర నాయకులు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సమయం చాలా కార్యక్రమాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అటెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ జరిగేటువంటి భారీ బహిరంగ సభ, ఆ తర్వాత సాయంత్రం కేబినెట్ సమావేశం, ఇన్ని కార్యక్రమాలు ఉండటం వలన కేవలం రెండే రెండు విషయాలు చెప్పి నేను ముగించి గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాను. ప్రధానంగా ఈ జిల్లాకు సంబంధించి ఇరిగేషన్, ఎడ్యుకేషన్, హెల్త్ సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ కావాల్సిన చర్యలన్నీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మేము ముగ్గురం ఈ జిల్లాకు కావాల్సిన అన్నింటినీ తీసుకొని వస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు ప్రారంభం చేసినటువంటి వాటిలో కూడా, భూమి పూజ చేసుకున్నటువంటి వాటిలో కూడా ప్రధానంగా ఇరిగేషన్ సంబంధించిన కెనాల్, అట్లాగే విద్యకు సంబంధించిన జేఎన్టీయూ, వైద్యానికి సంబంధించిన నర్సింగ్ కళాశాలని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. వీటితో పాటు భవిష్యత్తులో ఇక్కడ తీసుకురావాల్సినటువంటి సీతారామ ప్రాజెక్టు గురించి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు చెప్పారు. ఇక భవిష్యత్తులో ఈ జిల్లాకు కావాల్సింది ఈ సమస్యలతో పాటు ఇక్కడ చదువుకుంటున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి కావలసినటువంటి ఉద్యోగ అవకాశాలు పనికొచ్చేటువంటి పరిశ్రమలు మాత్రమే పెద్ద ఎత్తున ఈ జిల్లా తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ పరిశ్రమల స్థాపన కోసం భవిష్యత్తులో మీ అందరి తరఫున, ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యుల తరఫున, మంత్రుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జిల్లాకి ఇండస్ట్రియల్ పార్క్ శాంక్షన్ చేయటమే కాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులు కూడా జిల్లాకి అందించవలసిందిగా మీ అందరి తరఫున వారిని కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. జై హింద్, జై కాంగ్రెస్. అట్లాగే రేపు జరిగేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి గత సర్పంచ్ ఎన్నికల్లో ఏ రకంగా అయితే 80% సర్పంచులన్నీ ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని కైవసం చేసుకుని ఈ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నామో, రేపు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తూ విజయోత్సవాన్ని జరిపే విధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ పనిచేయాలని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం.